అంటే ప్రతి మనిషి సొసైటీలో జీవిస్తున్న ప్రతి ఒక్కరూ ప్రొద్దున నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు ప్రతి అడుగు మానసిక ఉద్యమంగా ఉంటుంది. అదొక యుద్ధం. దేని గురించి అంటే విలువలు, పరువు ప్రతిష్టలు, గెలుపు ఓటమిలు, ఇలాంటివి. మనం ప్రొద్దున లేచి ఏం పని చేయాలనుకుంటున్నామో ఆ పని లోపల మనకి ఏదన్నా జరగకూడని జరిగితే ఎవరు నవ్వుతారో, ఎవరేమనుకుంటారో, ఎవరు మనల్ని చిన్న చూపు చూస్తారో, ఎవరు అవమానించే ప్రయత్నం చేస్తారో, ఎవరి ముందు విలువలు పోతాయో, చిన్నతనం అవుతుందో అనే ఒక టెన్షన్లో ఉంటాం మనం. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేటువంటి నిత్య యుద్ధం, మానసిక యుద్ధం. ఇది మనిషికి ఎంతవరకు ఉపయోగపడతాయి అంటే కొంతవరకే. అది ఎదుటి వారికి నీలో ఉన్న కొన్ని తప్పులు పొరపాట్లు కనిపించినంత మటుకు మాత్రమే పనిచేస్తాయి. కానీ నువ్వు నువ్వు చేసే తప్పులు పొరపాట్లు ఎవ్వడికి తెలియకపోయినా నువ్వు చేసేటువంటి ప్రతి పని టెన్షన్లోనే చేస్తుంటావు. లేచి నుంచి నిద్రపోయే వరకు టెన్షన్లోనే ఉంటావు నువ్వు. ఈ పని చేస్తే ఎవరి ముందు విలువ పోతుందో, ఆ పని చేస్తే ఏం జరుగుతుందో, దానివల్ల ఎవరి ముందు విలువ పోతుందో, ఎవరు చిన్న చూపు చూస్తారో, ఎవరు నవ్వుతారో, ఎవరు అవమానిస్తారో, ఇలాంటి ఎన్నో ఆలోచనలు ఉంటాయి మైండ్లో. ఎందుకంటే మనకు చుట్టుపక్కల నచ్చని వాళ్ళు ఎందరో ఫస్ట్, మనమంటే గిట్టని వాళ్ళు ఎన్నో ఎందరో సెకండ్ థింగ్, విలువైన వాళ్ళు మన చుట్టూ ఉండేవాళ్ళు, చాలా దగ్గర స్నేహితులు, సున్నితమైన వాళ్ళు, గౌరవప్రదమైన వ్యక్తులు, ఇలాంటి వాళ్ళు ఎందరో ఉంటారు మన జీవితంలో. అలాంటి వాళ్ళందరి ముందు నేను ఒక్కడిని ఇలా అయిపోతే విలువలు పోతాయి అని చెప్పేసి మన సొంత పనుల విషయంలో కానీ, ఇంట్లో వాళ్ళ విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా టెన్షన్ పడుతూనే ఉంటాం. చదువు విషయంలో టెన్షన్ పడతాం, వాళ్ళు చేసేటువంటి ప్రతి ప్రవర్తన విషయంలో టెన్షన్ పడుతుంటాం, వాళ్ళ అఫైర్స్ ఏమైనా ఉంటాయేమో అని టెన్షన్ పడుతుంటాం. ఇలాంటివి ఎన్నో జరుగుతుంటాయి. ప్రతి అడుగు టెన్షన్, అదొక మానసిక యుద్ధం.
దానివల్ల ఆ విలువలు, ఆ రిప్యుటేషన్స్ కాపాడుకోవడం వల్ల నీకేమైనా సంతోషం ఉందా అంటే నో ఛాన్స్. నీకు ఆ సంతోషం అనేది లేదు, ఉండదు. ఎందుకంటే అక్కడ వాస్తవానికి ఏ నష్టం జరగకపోయినా నువ్వు మాత్రం మానసికంగా ఈ ఆలోచనలతోనే తొంభై శాతం నరకాన్ని అనుభవిస్తుంటావు జీవించినంత కాలం. దానికి కారణం ఏంటి అంటే విలువలు, సొసైటీ. వాస్తవానికి సొసైటీలో నిజమైన విలువ ఏంటి అంటే ఇంకొకరిని గాయపరచకు, మానసికంగా కానీ శారీరకంగా కానీ. ఈ రెండు హద్దులు దా దాటకుండా ఉంటే నువ్వు మంచిగానే, నువ్వు ఎలాగైనా బతుకు, ఇంకొకరికి హాని చేయకుండా బతుకు, మానసికంగా కానీ శారీరకంగా కానీ. ఇది సొసైటీలో నువ్వు ఖచ్చితంగా పాటించాల్సినటువంటి అసలైన విలువలు ఇవే రెండు. మిగతా విషయానికి వస్తే ఈ విలువలు, పరువు ప్రతిష్టలు, గెలుపు ఓటములు, రిచ్ పూరు ఇలాంటివి అన్నీ జస్ట్ మనసులో మనం గీసుకునేటువంటి ఊహాత్మక విలువలే. అవి మనకు ఏమిటికి ఉపయోగపడతాయి అంటే ఇరవై నాలుగు గంటలు మనిషి జీవించినంత కాలం ఎక్కడే పొరపాట్లు జరుగుతాయో, ఎక్కడేం తప్పులు జరుగుతాయో, ఎవరు అవమానిస్తారో, ఎవరి ముందు చిన్న తక్కువ అయిపోతానో, ఎవరు చిన్న చూపు చూస్తారో, ఎవడు అవమానించడానికి ట్రై చేస్తాడో, ఎవడు నవ్వడానికి ట్రై చేస్తాడో అని టెన్షన్లోనే చస్తుంటాం అక్కడ ఏం జరగకపోయినా. ఎందుకంటే మన మనసులో ఆ యుద్ధం జరుగుతూ ఉంటుంది. అది అక్కడ బయట ఫిజికల్గా ఏం జరగకపోయినా మన మనసులో మాత్రం ఆ యుద్ధం పక్కా జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ అలాంటి పరువు పనులు ఏమైనా జరిగితే, పరువు పొరపాట్లు ఏమైనా జరిగితే ఎవడు నవ్వుతాడో, ఎవడు చిన్న చూపు చూస్తాడో, ఎవడు అవమానిస్తాడో, ఈ కోణంలో మన మైండ్లో నానా రకాల ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. దాని కారణంగా ప్రతి క్షణం ఆ మనిషి మరణించేంత వరకు టెన్షన్లోనే జీవిస్తుంటాడు. దేనివల్ల? విలువల వల్ల. ఇది ఫస్ట్ లాస్. అంటే మనిషి విలువల కోసం ఆలోచించడం మొదలైంది అంటే ఆ వీక్నెస్ వల్ల ఫస్ట్ నష్టం ఇది. ఇంకో నష్టం ఏంది అంటే అతిపెద్ద నష్టం సొసైటీలో కొంతమంది బద్దకస్తులు ఉంటారు. ఎలాంటి బద్దకస్తులు అంటే వాడికి ఏ పని చేత కాదు, అందరిలాగా ఎలాంటి స్కిల్స్ ఉండవు వాళ్ళకి. ఏం స్కిల్స్ ఉంటాయంటే బ్లాక్మెయిలింగ్ స్కిల్స్ ఉంటాయి వాళ్ళకి. ఇంకొకరిని బ్లాక్మెయిల్ చేసి తనకు కావాల్సిన ప్రతిదీ, తన అవసరాలు అన్నీ తీర్చుకునే ప్రయత్నాలు చేయడం. అలాంటి వాళ్ళకు ఈ విలువలు, పరువు ప్రతిష్టలు ఎలా ఉపయోగపడతాయి అని అంటే సొసైటీలో ఉన్నటువంటి ఇవన్నీ, సొసైటీలో ఉండే విలువలు ఇవి.
ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ కూతురు ఉంది, వాళ్ళ డాడీకి చాలా విలువలు, సొసైటీలో చాలా మంచి పేరు, అందరికీ తనంటే అభిమానం, మంచి పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వ్యక్తి. అప్పుడు ఆ అమ్మాయి ఈ తండ్రికి సంబంధించిన విలువలు ఏవైతే ఉంటాయో ఆ బార్డర్లోనే బతకాలి. ఆ బలహీనత వాళ్ళ ఇంట్లో ఉంది. దానివల్ల ఆ అమ్మాయి పొరపాటున ఎక్కడైనా ఒక బాయ్ ఫ్రెండ్తో ఏదైనా కలిసి తిరగడం చేయడం లాంటివి జరిగినప్పుడు ఏమైందంటే బ్లాక్ మెయిలర్స్ గమనిస్తారు ఎవరిని, ఎందుకంటే ఆ బలహీనత అనేది ఉన్నోళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది అని గమనించడం మొదలెడతారు. ఎందుకు అంటే వాళ్ళు సొసైటీలో అందరూ నవ్వుకునేటువంటి విషయాలు ఏమైనా ఉంటే వాటిని పట్టుకొని బ్లాక్మెయిల్ చేయడం, బెదిరించడం, తనకు కావాల్సిన అవసరాలన్నీ వాళ్ళ ద్వారా తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వీడికి పని చేయ చేత కాదు, వీడు ఏం చేస్తాడంటే బ్లాక్మెయిల్ చేస్తాడు. వీనికి వీనికి వచ్చిన పని అదొకటే, జస్ట్ నోటి మాటలతో బతకచ్చు అనే ఉద్దేశంతో బ్లాక్మెయిలర్స్ ఎవరిని టార్గెట్ చేస్తారు? పరువు ప్రతిష్టలు అనే విలువలతోని బలహీనంగా బతికేవాళ్ళు. వీళ్ళని టార్గెట్ చేసి బ్లాక్మెయిలర్స్ బతికే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఒక ఆడపిల్ల ఒక అబ్బాయితో తిరుగుతుందని తెలిస్తే నలుగురు నవ్వుతారు, సొసైటీలో విలువ పోద్ది అని చెప్పేసి తండ్రి యొక్క బలహీనత, పరువు ప్రతిష్టల వల్ల సొసైటీలో. అప్పుడు ఏం చేస్తారు ఈ బ్లాక్మెయిలర్స్? అమ్మాయిని పట్టుకొని మీ డాడీకి చెప్తాం, అప్పుడు నువ్వు మీ డాడీ కొడతాడని. ఎందుకంటే డాడీకి తెలిస్తే కొడతాడు, ఎందుకంటే డాడీ పరువు ప్రతిష్టలు అనేది చెప్తాడు కాబట్టి అది భయం అమ్మాయికి. అప్పుడు ఏం చేయాలి అమ్మాయి? భయపడాలి. అప్పుడు ఈ blackmailer కావాల్సినటువంటి అవసరాలన్నీ తీర్చాలి, అది ఏ రకమైన అవసరం కానీ, ఎందుకంటే డాడీకి తెలియదు. ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ సొసైటీలో ఈ పరువు ప్రతిష్టలు అనేటివి ఎక్కువ ఉపయోగపడేటి బ్లాక్మెయిలర్స్కే. ఎందుకంటే నానా రకాల మానసిక భారాలను మోస్తున్న బలహీనత కలిగినటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వారిని టార్గెట్ చేసి బ్లాక్మెయిలర్స్ బతికే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఏ చిన్న పొరపాటు జరిగినా దాన్ని పట్టుకొని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి బలహీనత ఉంది కాబట్టి బ్లాక్మెయిల్ చేస్తే తన అవసరాలన్నీ తీరుస్తారు. వాళ్ళ ఇంట్లో ఎవరైనా పర్లేదు, ఇదన్నమాట. సో ముఖ్యంగా తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ ఇంకా ఎవరైనా కానీ ఇంట్లో వాళ్ళని ఇలాంటి విషయాలతో అరెస్ట్ చేయడం, భయపెట్టడం, కొట్టడం, తిట్టడం లాంటివి చేయొద్దు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఇంట్లో వాళ్ళకు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, కొడతారు, తిడతారనే భయంతో ఇలాంటి blackmailers చేతిలో చిక్కే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా తెలిస్తే, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే కొడతారు, తిడతారనే భయంతో బ్లాక్ మెయిలర్స్కి భయపడి వాళ్ళకి ఏది కావాలంటే అది చేస్తూ నానా రకాల మానసికమైన నరకాన్ని అనుభవించేటువంటి పరిస్థితులు ఎదురవుతాయి వాళ్ళకు. కాబట్టి ఇంట్లో వాళ్ళు కొన్ని విషయాలలో ఆలోచించడం అనేది చాలా ఉత్తమమైన పద్ధతి. పిల్లల్ని అలా ఇబ్బంది పెట్టద్దు. బ్లాక్ మెయిలర్స్కే ఇలాంటి పరువు ప్రతిష్టలు విలువ అనేవి వాళ్ళు బతకడానికి ఉపయోగపడతాయి తప్ప మన జీవితంలో సంతోషంగా ఏ రంజీ లేకుండా, ఏ మానసిక బాధ లేకుండా బతికేటువంటి అవకాశం అయితే ఉండదు. కాబట్టి గమనించాలి. ఇంట్లో పిల్లల విషయంలో కానీ, ఎవరి విషయంలో కానీ, ఎవరైనా కానీ ఇలాంటి విషయాలు, ఇలాంటి బలహీనతలు అనేవి ఉంటే blackmailers ఉపయోగించుకొని వాళ్ళని వాడుకొని తన అవసరాలు తీర్చుకుంటూ జీవితాన్ని నిలబుచ్చుకునే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి బీ కేర్ఫుల్. సొసైటీలో ఇవి అనేటివి అన్నీ ఉత్తేవి, ఇవన్నీ క్రియేట్ చేసేటి ఇలాంటి cunning Nature కలిగిన వ్యక్తులే. బట్ వాస్తవానికి ఏది నిజం అని అంటే ఒక్కరి శరీర శరీరాన్ని గాయం చేయకుండా ఉన్నంత you are great. ఇంకొకరికి మానసికంగా ఇబ్బంది పెట్టినంత వరకు you are great. ఈ రెండే విలువలు నువ్వు కాపాడుకోవాలి. ఇంకొకరికి హాని చేయకు. నీ పర్సనల్గా నువ్వు ఎలా ఉంటే ఇంకోటికి ఏం అవసరం, అవన్నీ అనవసరమైన విషయాలు. కాబట్టి అలాంటి బలహీనతని డెవలప్ చేసుకొని blackmailers చేతిలో పడి ఇబ్బంది పడద్దు. అది ఎవరికి లాభం అంటే బ్లాక్ మెయిలర్స్కే లాభం ఎక్కువగా సొసైటీ. కాబట్టి ఈ బలహీనత ఉన్న ఫ్యామిలీలలో ఉండేటువంటి పిల్లలు ఎన్నో రకాల నరకాలని అనుభవించేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాంటివి జరుగుతున్నాయి కూడా. ఇలాంటి blackmailers వాళ్ళని యూజ్ చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బీ కేర్ఫుల్.